Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ స్వాతి. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అండి. రెసిపీ వచ్చేసి కిచిడి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా హ్యాపీగా తినొచ్చు అనమాట. సో నేను ఇది ఎలా రెడీ చేశానో మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటాను. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో సో ప్లీజ్ subscribe, వీలైతే ఒక లైక్ కూడా చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మరి ఈ కిచిడి చేసుకోవడానికి ఏమేమి కావాలో కూడా మీకు అన్నీ చెప్తాను. సో కిచిడికి మెయిన్గా రైస్ అండి. సో నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ కందిపప్పు, హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకొని మూడింటిని మంచిగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒక 10 నిమిషాలు నానటం వల్ల చాలా సాఫ్ట్గా ఉడుకుతుందన్నమాట. సో దీనికోసం అయితే నేను కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ వేడైన తర్వాత అందులోకి కొద్దిగా నూనె పోసుకొని కొద్దిగా జీలకర్ర ఆవాలు కూడా వేసుకున్నాను. తర్వాత ఒక ఉల్లిగడ్డ సన్నగా కోసి ఇందులో వేసుకున్నానండి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. ఇందులోకి క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. క్యారెట్ వేయటం వల్ల పిల్లలకు చాలా హెల్త్కి మంచిది. సో ఇలా తినటం వల్ల కూడా పిల్లలు అసలు చిరాకు పడరు. సో క్యారెట్ బాగా వేయించిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక టమాటా కూడా తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. బాగా వేయించుకొని టమాటాను కూడా. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని పసుపు కూడా మంచిగా కలిపేసుకోండి. సో ఇప్పుడు ఈ టమాటాలు అంతా కూడా వేగిపోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు ఏం లేకుండా లైట్గా ఒక్కటే మాత్రమే యాడ్ చేస్తున్నాను, కొంచెం టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ మంచిగా వేగిపోవాలి. ఆ తర్వాత నేను తీసుకున్న గ్లాస్ మీకు చూపిస్తాను. సో ఆ గ్లాస్తోని కొలుచుకుంటే నాకు మొత్తం 2 గ్లాసులు అయిందనమాట. సో దాన్ని బట్టి చూసుకుంటే నేను మొత్తం 4 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. మంచిగా సాఫ్ట్గా మెత్తగా ఉడుకుతుందనమాట. సో వాటర్ పోసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలిపేసుకున్నాను. ఇప్పుడు వాటర్ అయితే మరుగుతున్నాయి చూడండి. సో వాటర్ మరిగిన తర్వాత ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని మొత్తం వేసుకొని మంచిగా కలిపేసుకోండి. సో ఇలా కలపటం వల్ల ఉప్పు, మసాలాలు, కారం కూడా అంతా కలుస్తుందన్నమాట. సో నేను ఎర్రకారం అస్సలు యాడ్ చేయలేదు, కేవలం పచ్చికారం మాత్రమే. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని కరెక్ట్గా ఒక 5 విజిల్స్ ఉడికించుకోండి. మనకు ఎంత సాఫ్ట్గా అంటే అంత మెత్తగా ఉడుకుతుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు రెడీ అండి కిచిడి. ఒకసారి ఉప్పు చూసుకోండి, తక్కువైతే మరొకసారి వేసుకోండి, ఏం పర్వాలేదు. సో ఫైనల్గా కిచిడి అయితే రెడీ అయిందండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా హ్యాపీగా తినొచ్చు. సో మరి ఇదండి వీడియో, నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీలైతే ఒక కామెంట్ కూడా చేయండి.
మరొకసారి కొత్తగా ఎవరైనా చూస్తున్నారో సో ప్లీజ్ subscribe చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends, ఉంటాను. Bye bye.